సుందరి త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా. సందేహమును అందముగా తీర్చుమంటిని, సందేహమును అందముగా తీర్చుమంటిని. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, వాసికెక్కి ఉన్న దానవనుచు నమ్మితి. రాశిగా సిరి సంపదలిచి బ్రోవుమంటిని, రాశిగా సిరి సంపదలిచి బ్రోవుమంటిని. ఓం హ్రీం శ్రీం అనుచు మదిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీం అనుచు మదిని తలచుచుంటిని. ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి, ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి. స్థిరముగా శ్రీ కడలియందు వెలసితివమ్మా, స్థిరముగా శ్రీ కడలియందు వెలసితివమ్మా. ధరణిలో శ్రీరంగనాథుని దయను చూడుమా, ధరణిలో శ్రీరంగనాథుని దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా.